ఓకే సార్, ఇప్పుడు రెగ్యులర్గా ఇప్పుడు మనం చూస్తూ ఉంటే దయ్యాలు కనిపించినాయి అంటుంటారు.
ఓకే,
దయ్యాలు అట్లానే భూతాలు, అతనికి దయ్యం పట్టింది అంటుంటారు. సో ఇవన్నీ అసలు నమ్మచ్చు అంటారు సార్? నిజంగానే పడతాయి అంటారా?
నమ్మచ్చండి, నమ్మచ్చండి.
ఓకే, అంటే
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి, కలియుగంలో ఇప్పుడు కలియుగంలో త్రేతాయుగం, కృతయుగం, ద్వాపరయుగం, kaliyugam.
ఓకే ఓకే
ఇది kaliyugam అనేది ఇది అంతమండి.
అవును సార్. ఓకే
కలిపురుషుడు ఎప్పుడైనా కూడా మన కలియుగాన్ని పాలించేటప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గర ఒక వరం తీసుకుంటాడు.
ఓకే
కర్తకు కానీ కర్మకు కానీ క్రియకు కానీ నేను విధించేదానికి మీరు అడ్డు రాకూడదు అని వరం తీసుకుంటాడు.
ఓకే
అందుకే దేవుళ్ళు ఈ మంత్రశాస్త్రాన్ని కాకుండా తాంత్రిక శాస్త్రాన్ని పెట్టారు.
ఓకే
అర్థమైందా? అందుకే మేము ఎక్కువ శాతం తాంత్రికం ద్వారా బాగు చేస్తాం. మంత్రం తంత్రం అనేది రెండు ఒకటేనండి.
ఓకే
మళ్ళీ ఈ తాంత్రిక శాస్త్రం అంటే మీరు తప్పర్థం చేసుకునేరు, ఏదో చేస్తారని.
ఓకే
ఏమి కాదండి. తాంత్రిక శాస్త్రం అనేది ఈ ఇందులో ఒక భాగమే.
ఓకే
ఈ దేవాలయాలలో ఒక పార్ట్గా చేస్తూ ఉంటారు కదా, అందులో ఒక భాగమే తాంత్రికము తప్ప క్షుద్ర పూజలు ఇవనేటివి వేరు.
ఓకే ఓకే
ఈ దయ్యాలనేటి కంపల్సరీ ఎవరికైతే మైనస్ డిగ్రీలలో ఎవరికైతే కొన్ని గ్రహాలు ఉంటాయో,
సో గ్రహాన గ్రహాలు
ఆ గ్రహాలు నడుస్తుంటాయో వాళ్ళ లోపలికి వెళ్ళిపోతాయండి.
okay
ఎందుకంటే ఏ వ్యక్తి అయినా కూడా చనిపోవుడుతోనే కారణ జన్ముడు అయితే తప్ప ఏ వ్యక్తి స్వర్గానికి వెళ్ళిపోడండి.
okay ఓకే
ఈ కలియుగంలో ఏ ఆఖరి పాదంలో ఏ వ్యక్తి చనిపోవుడుతోనే డైరెక్ట్గా వెళ్ళిపోడండి, ఆగుతాడు.
ఓకే
ఆగి కొద్ది రోజులు మినిమంగా మినిమం బాగా అజేసిన అంటే నీతి నిజాయితీ గల వ్యక్తి అయితే, బాగా మంచి ఉన్నతమైన వ్యక్తి అయితే మూడు వందల యాభై నాలుగు రోజులు అటువంటి ఆత్మ కూడా ఇక్కడనే తిరుగుతూ ఉంటుంది.
ఓకే అవునా సార్?
అర్థమైందా?
ఓకే.
కొన్ని ప్రేతాత్మలు ఉంటాయి, కొన్ని కామపిశాచాలు ఉంటాయి, కొన్ని ఇలాంటి వాటికి చాలామందికి యాంగ్జైటీ ఎందుకు వస్తుంది తెలుసా అండి?
ఓకే ఓకే అవును సార్, నాకు కూడా చెప్తుంటే మీరు ప్రేతాత్మలు చాలా ఎగ్జైటెడ్.
చాలామంది యాంగ్జైటీ అనేది ఇదేనండి ప్రాబ్లం.
ఓకే
జాతక లోపాల వల్ల ఈ సైతాన్లు అనేటివి లోపలికి వెళ్ళిపోతాయి.
ఓకే
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి.
ఓకే
ఇప్పుడు ఆ టీవీలకు ఆ సిగ్నల్ ఎలా వస్తుందండి
ఓకే కరెంట్ ద్వారా మామూలుగా
చూపియండి. ఇప్పుడు ఆయన ఫోన్లోకి వెళ్ళి నీ ఫోన్కు ఒక ఫోన్ వస్తుంది, ఆ సిగ్నల్ వస్తుంది కదా, ఆ సిగ్నల్ను చూపియండి నాకు,
అవును. ఓకే, అదే కనిపించదు కనిపించదు.
కనిపిస్తుందా? ఇది కూడా అంతేనండి.
ఓకే,
అలాంటిది ఎంత మహిమగల సృష్టిని చేసిన భగవంతుడు ఈ సైతాన్లను కానీ వీటిని కానీ ఎట్లా చూపిస్తాడండి?
చూపించలేదంట.
అది మేము ఒక ఆకారం ఉంటుంది దానికి, ఒక ఒక అంతే, ఒక లేజర్ కిరణం టైప్లో ఒక లోపలికి వెళ్ళిపోతుందండి.
ఓకే
ఈ మన ఫోన్లకు టక్కని ఫోన్ ఎలా వస్తుందో అది కూడా లోపలికి వెళ్ళిపోతుంది ఒక వైరస్ లెక్క.
Yes sir. Sir అయితే ఇప్పుడు వీటిని ఎలా గుర్తించచ్చు అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఏమైనా సింటమ్స్ లా ఏమైనా కనిపిస్తాయి అంటే ఏం చెప్తారు సార్?
చాలా కనిపిస్తాయండి. యాంగ్జైటీ వస్తూ ఉంటుంది, కొంచెం కొంచెం పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటారు, లేకుంటే భయం భయం అవుతూ ఉంటుంది వాళ్ళకు, కొంచెం మెంటల్గా Disturb అవుతూ ఉంటారు.
ఓకే. ఓకే. మెంటల్గా కూడా ఎక్కువ disturb. ఓకే.
లేకుంటే ఎట్లా అంటే వాటికి తీరని కోరికలు ఉంటే, ఇప్పుడు ఇన్ని రోజులు మంచిగా ఉన్న వ్యక్తి వ్యసనాలకు బానిస అవుతూ ఉంటాడు.
ఓకే.
కొందరికి వ్యభిచారం వైపు బానిసలు అవుతూ ఉంటారు.
ఓకే.
ఇట్లా కొన్ని కొన్ని మంచి ఉంటాయి, చెడ్డ ఉంటాయి అందులో.
ఓకే.
దాన్ని బట్టి మనం గుర్తించవచ్చు. ఒక జాతకం మన దగ్గరికి వచ్చిందంటే దాన్ని పూర్తిగా విశ్లేషించవచ్చు.
Okay. ఓకే. సార్ మీరు ఫేస్ చేసిన వాటిలో అంటే దయ్యాలు కానీ భూతాలు కానీ ఇలాంటివి కొంచెం ఎగ్జైటింగ్గా ఉంటాయి కాబట్టి అడుగుతున్నాను. సో మీరు చాలా క్రిటికల్గా ఏదైనా ఫేస్ చేశారా సార్? చూసారా దయ్యాలని వాటిని?
చేశామండి,
ఓకే. అంటే ఎలా సార్?
మాట్లాడతామండి, మా డైరెక్ట్ మాట్లాడిస్తాం మేము.
మాట్లాడతారా సార్? నిజంగానే?
ఎదురుగా కూడా మేము వాళ్ళు తల్లిదండ్రులు ఇట్లా పట్టుకొస్తారు కదా అండి, తీసుకొస్తారు కదా.
ఓకే. Okay sir.
మేము తీసుకొచ్చినప్పుడు పూజలో ఉన్నప్పుడు కంపల్సరీ మాట్లాడింది కొన్ని కొన్ని మాట్లాడింది వెళ్ళేయండి.
ఓకే. ఓకే.
వాళ్ళందరూ ఆ అరుపులు గిరుపులు అంతా వింటారండి. అంటే వాయిస్ వస్తుందండి.
మాట్లాడిస్తారా సార్ మామూలుగా? ఓకే.
ఇప్పుడు ఏ దేనికైనా ఇప్పుడు నువ్వు సిగ్నల్కు రూపం చూపిస్తావా?
లేదు సార్, చూపించాను.
టీవీలో వచ్చే ఒక దానికి రూపం చూపిస్తావా?
లేదు సార్.
ఎక్కడనో hyderabad నుంచి మొత్తం ఓటీటీ ద్వారా మొత్తం ప్రపంచాన్నే అది చేస్తుంటారు, అవునా?
అవును సార్, అవును.
కాబట్టి ఆ సిగ్నల్ను చూపించమంటే చూపించగలుగుతావా?
లేదు సార్, సిగ్నల్ చూపించలేము.
కాబట్టి దీన్ని కూడా ఎవరు చూపించలేరు.
ఓకే.
కాకపోతే మనిషి లోపలికి ఒక వాయిస్ అనేది ఆ స్పృహ తప్పిపోతారండి మా దగ్గరికి వస్తే.
ఓకే.
మేము ఆ విధమైన మనం మంత్ర సాధన చేసినప్పుడు వాళ్ళు వాళ్ళ మీద ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ స్పృహ ఉండదండి.
ఓకే.
స్పృహ ఉండనప్పుడు అప్పుడు వాళ్ళు మాట్లాడతారండి, ఎక్కడి నుంచి వచ్చారు ఏంది అనేది.
మాట్లా ఓకే.
అప్పుడు మనం దాన్ని బట్టి బాగు చేయొచ్చు, బాగు చేయొచ్చు.
బాగు చేయొచ్చు అంటారు.
కొన్ని కొన్ని ఉంటాయండి, వాళ్ళు రాకపోయినా మేము బాగు చేస్తాం ఫోటో ద్వారా.
సో ఓకే. ఓకే సార్ ఇప్పుడు ఓకే.